శ్రవణ మాసంలో శనివారం, శ్రావణ శనివారాలు అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటిది. ఎందుకని అని అంటే శ్రవణ నక్షత్రము విష్ణుమూర్తికి కలో వెంకటేశ అన్నారు కదా. కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం కదా. కాబట్టి శనివారం ఎవరికి సంబంధించినటువంటిది అని అంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటిది. అందుకని ఎవరైతే కనుక ఈ శ్రావణ శనివారాలు చేస్తారో వారికి అటు విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటుగా శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్తారు. సరే, ఎలా చేయాలండి అని అంటే సూర్యోదయానికి పూర్వమే లేచి చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకొని ఉపవాసం ఉండాలి. రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఎక్కడ వరకు అని అంటే ప్రదోష సమయాన్ని వరకు కూడాను ఉపవాసం ఉండి రాత్రి భోంచేస్తారు. కొంతమంది మేమండి ఇవాళ అందరికీ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి అనుకున్న పరిస్థితుల్లో పూజ చేసుకొని, ఆ పూజ చేసేటప్పుడు కూడాను మనం దీపారాధన చేస్తాం చూసారా, పిండి దీపాలు అని పెడతారు. దాన్నే మనము వెంకటేశ్వర దీపారాధన అనే పేరుతో పిలుస్తాము. చలిమిడి చేసి అంటే బియ్యపిండి బెల్లాన్ని కలిపి ఒక చలిమిడి ముద్దలాగా చేసి దాంట్లో కొద్దిగా యాలక పొడి వేసి ఒక చలిమిడి ముద్దలాగా చేసి దాన్ని రెండు ప్రమిదలుగా చేసి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి వెలిగించటం అన్నమాట. అట్లా ఎంతసేపు అయితే వెలుగుతూ ఉందో అంతసేపు కూడా ఉపవాసం ఉండి ఎప్పుడైతే ఆ దీపారాధన కొండెక్కిందో ఆ తర్వాత వీరు ఆహారాన్ని స్వీకరిస్తారు. అయితే ఈ విధంగా అంటే వారి వారి శక్తానుసారం ఆరోగ్యం సహకరించినంత మేరకు ఎవరికి వీలుకు బట్టి వారు ఈ విధంగా చేసేటటువంటి వారు కొందరు సాయంత్రం వరకు ఉంటారు. అట్లా కొంతమంది ఇంటికి ఎవరైతే వస్తూ ఉంటారో ఈ దీపారాధన చేసినటువంటి సమయంలో గనక ఎవరైతే మన ఇంటికి వస్తారో వారికి ఏదైనా తాంబూలం ఇత్యాదులన్నీ ఇచ్చి, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా బ్రాహ్మలైనా, ఒకసారి మన ఇంటికి ఏదో బ్రాహ్మడు ఏదో పని మీద వచ్చారనుకుందాం, ఏదో ఒక ముత్తైదు వచ్చింది అనుకుందాం. అలాంటప్పుడు మన ఇంటికి ఎవరు వస్తే వాళ్ళు ప్రత్యక్షంగా మనకు పిలవకుండా వచ్చినటువంటి భగవత్ స్వరూపంగా భావించి వారికి ఏదైనా మన శక్తానుసారం తాంబూలాది కార్యక్రమాలన్నీ, ఆ తాంబూలాదులు ఇత్యాదులన్నీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సరే, ఇక్కడ మరి దీపారాధన చెప్పారు, బాగుందండి. మరి నివేదన ఏం పెట్టాలి అని అంటే వడపప్పు, పానకము, మనం ఇందాక పిండి దీపాలు చేసాం కదా, దాంట్లో నుంచి కొంచెం తీసి చలిమిడి కూడా నివేదన పెట్టండి. ఇంకా తర్వాత పళ్ళు, కొబ్బరికాయ అదంతా మీ ఇష్టం. ఈ మూడు రకాలు అవుతాయి కాబట్టి ఈ మూడు నివేదన చేయండి. మీరు ఇంటిల్లిపాది కూడాను ప్రసాదంగా స్వీకరించండి. ఇంకా ఎవరన్నా ఉంటే ఇరుగు పొరుగు వారికి కూడా ఇవ్వవచ్చు. ఈ విధంగా శ్రావణ శనివారాలు పూజ చేయడం వల్ల అటు విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో పాటు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ విధంగా శ్రావణ శనివారాలు అనేటటువంటిది ఈ విధంగా పూజ చేసుకోవాలి. స్వస్తి.